హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఏపీలో పెన్షనర్లకు అదిరిపోయే శుభవార్త. ఇక ఎక్కడి నుంచైనా పెన్షన్ తీసుకునే వెసులుబాటు అంటూ ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వం నుంచి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్దారులకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. తమ పెన్షన్ను వేరే ప్రాంతానికి బదిలీ చేసుకోవటానికి అవసరమైన విధి విధానాలను రూపొందించింది. ప్రజలు వివిధ కారణాల వల్ల తాము పెన్షన్ తీసుకుంటున్న ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళినప్పటికీ అక్కడకు తమ పెన్షన్ బదిలీ చేసుకునే వీలు కల్పించింది. అన్ని అర్హతలు ఉండి ప్రస్తుతం పెన్షన్ పొందుతున్న వారు ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఇక తాము ఉండే చోటు నుంచే పెన్షన్ తీసుకునే అవకాశాన్ని ఏపీ సర్కార్ కల్పించింది. ఇక ఏపీలో పెన్షన్ బదిలీ ఆప్షన్ ఓపెన్ అయింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకే మండలంలోనే ఒకే సచివాలయం నుండి మరొక సచివాలయానికి, ఒకే జిల్లాలోనే ఒకే మండలం నుంచి మరో మండలానికి, రాష్ట్రంలో ఒక జిల్లా నుండి మరో జిల్లాకు పెన్షన్ బదిలీ చేసుకోవటానికి ఆప్షన్ ప్రారంభమైంది. ఎవరైనా పెన్షన్దారులు పెన్షన్ను వేరే ప్రాంతానికి బదిలీ చేసుకోవాలని భావిస్తే సులువుగా చేసుకునే వీలును ఏపీ ప్రభుత్వం కల్పించింది. ప్రభుత్వం ఈ వెసులుబాటును నేటి నుంచే కల్పించనుంది. ఇక తమ పెన్షన్ను ఎక్కడికి బదిలీ చేసుకోవాలనుకుంటున్నారో ఆ సచివాలయం పేరు, సచివాలయం కోడు, సచివాలయం మండలం, జిల్లాను ప్రస్తుత పెన్షన్ తీసుకుంటున్న సచివాలయంలో ఉన్నటువంటి అధికారులకు తెలియజేయాల్సి ఉంటుంది. పెన్షన్ బదిలీ కోసం దరఖాస్తు మొబైల్ యాప్లో పెడతారు. గత కొన్నేళ్లుగా పెన్షన్దారులు తమ పెన్షన్ బదిలీ కోసం ప్రయత్నిస్తున్నా అది జరగటం లేదు. వివరాల కోసం సచివాలయంలో ఉన్న వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ను సంప్రదించాల్సి ఉంటుంది.